హలో వ్యూవర్స్, గృహప్రవేశం వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. ఇందులో మీకు అందరినీ పరిచయం చేస్తాను ఈ వీడియోలో. ఇక్కడ గుమ్మడికాయ కొడుతుంది నాన్న అన్నమాట. ముందు పొద్దున్నే ఇంటికి పూజ చేస్తారు కదా, ఆ పూజకి ఇలా అందరూ ప్రిపేర్ అయ్యి ఉన్నారనమాట. ముందుగా గడప పూజ అయితే చేస్తున్నారు. చూసారు కదా, అందరు ఇక్కడ నించొని ఉన్నారనమాట. పంతులు గారు పూజ జరిపిస్తున్నారు. పిల్లలందరూ కూడా మార్నింగే లేచి ఇలా రెడీ అయిపోయారు. చూసారు కదా, ఇలా ఉందన్నమాట. మీకు అందరినీ కూడా ఈ వీడియోలో పరిచయం చేసేస్తానండి. చూడండి వీడియో ఎండ్ వరకు, చాలా బాగుంటుంది. ఇక్కడ కింద కూర్చుంది పెద్దక్క బావ అన్నమాట. ఇంటి ఆడపడుచు కదా, పెద్ద ఆడపడుచు అని అక్కతో పూజ చేయిస్తున్నారు. ఇలా లోపలికి వచ్చేసారు అమ్మా నాన్న, అన్న వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. పాప బాబు, రెండో అక్క వాళ్ళు, అక్క బావ ఇద్దరు కూడా. ఇక్కడ లోపలికి ఎంటర్ అయిన తర్వాత పూజ రూమ్లో పూజ చేసి ఇలా కూరాడు కుండల దగ్గర అక్క పూజ చేసేస్తుంది. అలాగే వదిన అమ్మ పాలు పొంగించడానికి ఇలా ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఆడపడుచులతో పాలు పొంగించాలని చెప్పేసి ఇలా మా ముగ్గురితో పాలని పొంగిస్తున్నారు. మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం అనమాట, అందుకే ఇలా చేస్తున్నారు. అమ్మ నాన్న, వదిన, అన్న, అన్న వాళ్ళ బాబు, పెద్దక్క వాళ్ళు, రెండో అక్క వాళ్ళు, మేము ఇప్పుడు. తర్వాత ఇలా నవగ్రహాల పూజ చేసి అలాగే దేవుడి కళ్యాణం కూడా చేస్తున్నారనమాట. వాస్తు పూజ అంటారు కదా. ఇంటి కళ్యాణం అని అంటారండి. ఇలా కంప్లీట్ అయిపోయింది పూజ అయితే. తర్వాత హోమం జరిపిస్తున్నారండి పంతులు గారు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో హోమం జరిపిస్తున్నారు. అందరం కూర్చున్నాము. హోమం కంప్లీట్ అయిపోయిన తర్వాత వ్రతం చేస్తున్నారనమాట. సత్యనారాయణ స్వామి వ్రతం జరిపిస్తున్నారు. పూజలన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి మార్నింగ్ నుండి కంప్లీట్ అయిపోయాయి. తర్వాత ఆడపడుచులు కాబట్టి బియ్యం పోస్తున్నారు అందరికీ. వరుసగా కూర్చున్నాం చూడండి. తర్వాత అమ్మ వాళ్ళకి అన్న వాళ్ళకి కూడా బియ్యం పోసారనమాట. తర్వాత భోజనాలు అయ్యాయి. ఫంక్షన్ అయితే గ్రాండ్గా జరిగిందండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.